Welcome to Mega9 TV. ద్విచక్ర వాహనదారులు హెల్మెట్ ధరించకపోవడంతో చాలా మంది రోడ్డు ప్రమాదంలో ప్రాణాలు కోల్పోతూ ఉన్నారని, హెల్మెట్ ధరించి వాహనాలు నడపడం వలన ఒక రక్షణ కవచంలా ఉపయోగపడుతుందని తిరుపతికి చెందిన dollars charitable trust director C Geheni Reddy తెలిపారు. హెల్మెట్ వాడకంపై ప్రజల్లో అవగాహన పెంచేందుకు ట్రస్ట్ ఆధ్వర్యంలో డైరెక్టర్ గెహ్నీ రెడ్డి, వెస్ట్ సిఐ రామకృష్ణ ద్విచక్ర వాహనదారులకు వాటిని ఉచితంగా పంపిణీ చేశారు. అన్నమయ్య కూడలిలో హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడుపుతున్న బైకర్లకు 100 హెల్మెట్లను ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా డాలర్స్ గ్రూప్స్ అధినేత డాక్టర్ సి దివాకర్ రెడ్డి కుమార్తె సి గెహిని రెడ్డి మాట్లాడుతూ, సామాజిక కార్యక్రమాల్లో ఎప్పుడూ ముందుండే తమ ట్రస్ట్ రోడ్డు ప్రమాదాల నివారణ కోసం హెల్మెట్ ఆవశ్యకతను తెలియజేస్తూ హెల్మెట్లను పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. ప్రతి ఇంట్లో తండ్రికి ఆడబిడ్డ అంటే ఎక్కువ మక్కువ ఉంటుంది కాబట్టి ఉద్యోగ ఉపాధి రీత్యా బయటకు వెళ్లిన తండ్రి క్షేమంగా ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటూ తమ ట్రస్ట్ ద్వారా ఆడబిడ్డల చేత హెల్మెట్ పంపిణీ చేయిస్తున్నామని ఆమె తెలిపారు.
ఇక్కడ డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ అనేది ఎన్నో రంగాలుగా ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్స్ చేస్తున్న ఎప్పటి నుంచో చాలా చేస్తున్నాము. సో అందులో భాగంగా ఈ ఒక హెల్మెట్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది కూడా తీసుకొచ్చాము. మన పోలీస్, ఎస్పీ సార్, సిఎస్ఆర్ అందరూ కూడా చాలా ఇలాంటి హెల్మెట్ ప్రోగ్రామ్స్ వేసుకోండి అని చెప్పి చాలా కష్టపడుతూ ఇట్లాంటి రోడ్లు తిరుగుతూ ఉంటారు. అందుకని చెప్పి మేము ఈ యొక్క మా వంతు సాయంగా ఈ యొక్క ప్రోగ్రామ్ మేము తీసుకొచ్చాము. ప్రతి ఇయర్ ప్రతి ఒక్క మంత్ ఏదో ఒక ఇలాంటి సోషల్ సర్వీస్ ప్రోగ్రామ్ చేస్తూ డాలర్స్ చారిటబుల్ ట్రస్ట్ ఎప్పుడూ ఉంటుంది. ప్లస్ ఎప్పుడు ఒక ఫ్యామిలీలో ఎప్పుడు వాళ్ళ పేరెంట్స్ పిల్లలకి చెప్పడమే కాదు, ఇప్పుడు మనం పిల్లలు కూడా వాళ్ళ పేరెంట్స్కి ఎప్పుడు చెప్పాలి హెల్మెట్ వేసుకోండి అని చెప్తేనే వాళ్ళు ఎప్పుడు సేఫ్గా ఉంటారు. సో మీరు చెప్తే వాళ్ళు అర్థం చేసుకుంటారు. పిల్లలు చెప్తే పేరెంట్స్ వినని వాళ్ళు అంటే ఎవరు ఉండరు కదా. సో మీరు చెప్పండి, వాళ్ళు హెల్మెట్ వేసుకుంటారు. ఒక ఫ్యామిలీలో ఒక అతను లేకపోతే ఆ లోటు చాలా బాధ ఉంటుంది. అది చాలా మందికి ఎక్స్పీరియన్స్ కూడా చేసి ఉంటారు. So wears helmet, have a safe ride, wears helmet and be safe. Thank you.